నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ 5 ఏళ్లలో బాగుపడిన వర్గాలు ఎవరూ లేరని, ఈ రోజు నేను పెట్టిన మేనిఫెస్టోతో అన్ని వర్గాలు బాగుపడతాయని టీడీపీ అధినేత చంద్రబాబు తెలియజేశారు. తెనాలిలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం అంటే ప్రజలకు ఆమోదయోగ్యమైన ప్రభుత్వంగా ఉండాలని, సంక్షేమం అభివృద్ధి కలిగి ఉండాలని తెలిపారు. అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందితే తెనాలి అభివృద్ధి ఇంకా బాగుండేదని తెలియజేశారు. ప్రభుత్వ డబ్బుతో ప్రజావేదిక కడితే ఆ వేదిక కూల్చి విధ్వంసకర పాలన తీసుకొచ్చారు. ఊరూరు తిరిగి ముద్దులు పెట్టిన జగన్ దెబ్బకు ప్రజలు కరిగిపోయారు. కృష్ణా డెల్టాకు నీరిద్దామని పోలవరం, పట్టిసీమ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే ఆ ప్రాజెక్టుల్ని మూల పెట్టారు. పవన్ కళ్యాణ్ ను చులకనగా మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తుల్ని శాశ్వతంగా మూల కూర్చోపెట్టాలని తెలిపారు.
ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, 15 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా పనిచేశాను. ప్రజలు నన్ను గౌరవించారు. ఎవరికి మనం గౌరవించారంటే నా జీవితానికి సార్థకత అయ్యిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి నన్ను ఎన్ని అవమానాలు చేశారో చూశారా? అసెంబ్లీలో కుటుంబ సభ్యుల్ని విమర్శిస్తారు. పవన్ కళ్యాణ్ గారిని ఏంటంత చులకనా పవన్ కళ్యాణ్ అంటే నీకు అంటే లెక్కలేనితనం, విచ్చలవిడితనం, నన్ను ఎవడేం చేస్తాడని గర్వం, అహంకారం. ఆ అహంకారం దిగాలంటే అది మీ చేతల్లో ఉంది. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకే పనికి రాడు. చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా సెలవు ఇప్పించాలి. ఏదో మీరు అనుకుంటున్నారు నా కోసం చెప్తున్నానని. నాకేం ముఖ్యమంత్రి పదవి కావాలనా? నేను చూడనే పదవా ఇది? పవన్ కళ్యాణ్కి పదవి కావాలనా? సినిమాలో ఒక సినిమా యాక్ట్ చేసుకుంటే బ్రహ్మాండమైన డబ్బులు వస్తాయి, అడుగడుగు నీరాజనాలు పడతారు. అలాంటి వ్యక్తి వచ్చి ఊరూరింత కష్టపడాలనా? దేనికోసం కష్టపడుతున్నాం? మీకోసరం. ఈ రాష్ట్రం గెలవాలి, నిలవాలి, ప్రజలు గెలవాలి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి, మీ పిల్లల జీవితాలు బాగుండాలనే ఆలోచనతో మేము కలిశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను అడుగుతున్నా, ఈ ఆంధ్ర ప్యారిస్ రాష్ట్రానికి అందరికంటే తెలివైన వాళ్ళు ఉండే ప్రదేశం ఇది.
మీ తెలివిని ఉపయోగించండి, చైతన్యవంతుల కండి. ఒకరు 10 మందికి చెప్పండి. ఇప్పుడు అడుగుతున్నా, మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, అందరూ ఒక్క నిమిషం లైట్ ఆన్ చేయండి, టార్చ్ ఆన్ చేయండి, అందరూ లైట్లు ఆన్ చేయాలి. ఒక్క నిమిషంలో అయిపోవాలి అందరూ.
తెనాలిలో జరుగుతున్న ప్రజాగళం భారీ బహిరంగ సభలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుతో కలిసి గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా వస్తున్నారు, నేను సింహం అంటున్నారు. సింహం పోలీసు వాహనంలో రాదు, పరదాలు కట్టుకొని రాదు, సింహం పచ్చని చెట్లను నరుక్కుంటూ రాదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గుహలో ఉన్న సింహం కావచ్చు. జగన్మోహన్ రెడ్డి ఒంటరి జీవి, కుటుంబం మొత్తం నిన్ను భరించలేక వదిలివేసిన ఒంటరి జీవి అని. ఒంటరి వాడైన జగన్ రాజధాని కట్టలేదు, పోలవరం నిర్మించలేదు, రోడ్లు వేయలేదు. ఇలాంటి ఒంటరి జీవికి సమాధి కట్టేందుకు జనం సిద్ధంగా ఉన్నారని పెమ్మసాని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నేను సింహం, నేను ఒంటరిగా వస్తాను అంటారు. సింహం అంటే పరదాల చాటున వస్తుందా? సింహం అంటే పోలీసుల అండతో వస్తుందా? సింహం అంటే పచ్చని చెట్లని నరుక్కుంటూ భయం భయంతో ప్రజలలోకి వస్తుందా? సింహం అంటే ఇలా వస్తుంది బ్రదర్. నువ్వు నిజమైన సింహమో కాదో తెలియదు కానీ ఒక గ్రామ సింహం అయితే అయ్యుండొచ్చు, కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, అది ఏమిటి అంటే నువ్వు ఒంటరి జీవివి. ఎందుకంటే పదుల సంఖ్యలో ఈ రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నా కనీసం నీతో పొత్తు పెట్టుకోవడానికి ఒక్కడు కూడా రాకుండా ఉన్నటువంటి ఒంటరి జీవివి నీవు. నీ కుటుంబం మొత్తం వదిలేసిన ఒంటరి జీవివి నువ్వు. నీతో ప్రయాణించడమే ఒక శాపంగా భావించి నిన్ను వదిలేసిన నాయకులు లేని నాయకత్వం ఉన్నటువంటి పార్టీలో నువ్వు ఒంటరి జీవివి. నీ జ్ఞాపకాలు ఎప్పుడెప్పుడు మర్చిపోదామో అని లోకమంతా నిన్ను వదులుకోవాలని చూస్తున్నటువంటి ఒంటరి జీవివి నువ్వు. నీకు తోడుగా మనుషులని వదిలి డబ్బునే నమ్ముకున్న ఒంటరి జీవువు నువ్వు. ఆఖరిగా నీ అంతరాత్మను సైతం వంచిన ఒంటరి జీవివి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇలాంటి మీరు మీ ఒంటరితనంతో రాజధానిని నిర్మించలేరు, పోలవరాన్ని పూర్తి చేయలేరు, ఒక రోడ్డు వేయలేరు, ఒక ఉద్యోగం తీసుకురాలేరు. మీరు అరాచక నియంతృత్వాల ఆర్థిక ఉగ్రవాదిగా మారారు. మీలాంటి వ్యక్తులని రాజకీయ ముఖ చిత్రం నుంచి శాశ్వతంగా సమాధి చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జనసేనకి, అసెంబ్లీకి, పార్లమెంటుకు తెలుగుదేశం.
జగన్ రెడ్డి నవరత్నాలు కావు గులకరాళ్లు అని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి ఎద్దేవా చేశారు. మంగళవారం 21 VIP road 23 గాజుల వారి వీధి 33 డివిజన్ లక్ష్మీపురంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న తిరునగిరితో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రజలతో మమేకమవుతూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం టీడీపీని గెలిపించాలని మాధవి కోరారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ నవరత్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి నవమోసాలు చేశారని అన్నారు. ప్రజలందరి మనసులో గాయాలు ఏర్పరచడం జరిగింది. అది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ గాయాలు మానలేదు. సంక్షేమం పేరుతో ప్రజల్ని దోచివేసిన గనుడు జగన్ రెడ్డి అని, సంక్షేమ పథకాలను మనం పరిశీలిస్తే సూపర్ 6 పేరుతో చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాపూరి నరేంద్ర, పేరయ్య, చిన్నమస్తాన్ వలి, పానకాల వెంకట మహాలక్ష్మి, లాంవర్ధన్, గంట పెద్దబ్బాయి, ఈరెంటి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది విజయోత్సవం లాగా ఉంది కదా, ప్రచారం లాగా అనిపిస్తుందా మీకు?
లేని ఈనాడు సింహాలై మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. బాబు కొద్దిగా సౌండ్ పెట్టా, కొద్దిగా సౌండ్ పెట్టు, కొద్దిగా సౌండ్.
2019కి ముందు ఇలాంటి మందు బ్రాండ్లు ఎక్కడా లేవు. అసలు ఈ బ్రాండ్లలో ఏముంది అని 4 రకాల మందు బ్రాండ్లని టెస్టింగ్లకు పంపిస్తే విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి అని గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పలు హానికర రసాయనాలతో ఆంధ్ర లిక్కర్ తయారు చేయబడిందని తెలుసుకుని ఆశ్చర్యపోయానని అన్నారు. ప్రజల ప్రాణాల మీదకు తెస్తూ నకిలీ లిక్కర్తో అక్రమ వ్యాపారం చేస్తున్నారని, ఈ విషయంపై ఎవరితోనైనా చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అని పెమ్మసాని చంద్రశేఖర్ వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు.
ముందు చూడండి, 2019కి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra prime, young star, super star, Rajadhani express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది. ఇక బూమ్ బూమ్ అంటే మీ అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక 4 రకాల బాటిల్స్ ని శాంపిల్స్ కు పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే, ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంటారు, రాయల్ సింహ మందు పేరు, నాలుగోది గ్రీన్ చాయిస్, ఐదోది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే బ్రదర్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినాన్, వోల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్, ఈ 4 కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది. స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి. పైరోగలాల్ కానీ బెంజోక్వినాన్ కానీ ఎక్కువ తాగితే నరాల బలహీనత చెందుతుంది. ఈ కెమికల్స్ ఉన్నవా లేదా, మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా, మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద నేను చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా? మీలో ఎవరైనా రావచ్చు, ఏ కంపెనీ బాటిల్ తయారు చేసేవాడైనా రావచ్చు. పేద ప్రజలకు తెలియవని 60 రూపాయలుండే మందుని 200, 300 రూపాయలు చేసి పిచ్చి మందు పోసి వాళ్ళకి వాళ్ళే తెలియకుండా వాళ్ళని చంపేస్తూ ఉంటే, వాళ్ళ భార్యలు బిడ్డలు అనాథలుగా మారుతా ఉంటే ప్రశ్నించడానికి ఒక పవన్ కళ్యాణ్, ఒక పెమ్మసాని
పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పాపాయపాలెంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. అంతకుముందు బెల్లంకొండ మండలం పాపాయపాలెం గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన 10 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పార్టీ కండవా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు. ఉద్యోగ అవకాశాలు లేక యువత పక్క రాష్ట్రాలకు వలస వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలియజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వారిని మన గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా సాగరంగా స్వాగతం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంచెం దయచేసి స్పీడ్ గా నడవండి అన్న, టైం సమయం చాలా తక్కువగా ఉంది, దయచేసి స్పీడ్ గా నడవాలి. దాని అన్న సైడ్స్ ఎవరు ఉండొద్దు.
మనం ముందుకు నడవాలి, ముందుకు నడవాలి, జనాలు మనకి ముందుకు నడవాలి. అందరూ మనందరూ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాము.
ఎక్కువ లేకుండా చేసే పరిస్థితులు రాబోతున్నాయి. దయచేసి ఆదమరిస్తే మాత్రం మనం అందరం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. అంతేకాకుండా రాష్ట్ర రాజధాని మన చంద్రబాబు నాయుడు గారు 33,000 ఎకరాలు ఎక్కువ చేసి మంచి డెవలప్మెంట్స్ చేయబోతుంటే అంత మంచి ప్రభుత్వం మరి ఇప్పుడున్న ప్రభుత్వం రాష్ట్ర రాజధాని బాగుండాలన్నా, మన ఆస్తులు విలువ పెరగాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యువత, నిరుద్యోగ యువత, నేను నియోజకవర్గంలో తిరుగుతుంటే దాదాపు 30,000 మందిని నిరుద్యోగ యువతను చూశాను నేను. ఈ నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగాలు రావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి. అంతేకాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఏకైక ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి మనం పొత్తులో ఈ రోజున పోటీ చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా పనిచేస్తున్నారు, గ్రామ స్థాయిలో మన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన కార్యకర్తలు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. దయచేసి
క్రోసూరు మండల కేంద్రంలో గుడ్ మార్నింగ్ క్రోసూరు ప్రోగ్రాంలో భాగంగా పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలో ఉమ్మడి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా యువకులు, మహిళలు, స్థానికంగా పార్టీ అభిమానులు రెవెన్యూతో పాటు కలిసి నడవగా స్థానికంగా గత 5 ఏళ్లుగా ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. తన ప్రచారాన్ని తనదైన శైలిలో కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన వెంట నియోజకవర్గ ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ కార్మికులకు, కర్షకులకు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ మేడే శుభాకాంక్షలు తెలిపారు. క్రోసూరు పట్టణంలోని కుట్టు పని చేసుకునే వారిని, కల్లుగీత కార్మికుల్ని వివిధ చేతి వృత్తి పని వల్ల సమస్యలు తెలుసుకోవటం జరిగింది. అధికారంలోకి రాగానే వాటికి శాశ్వత పరిష్కారం చూపుతామని తెలియజేశారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో కూటమి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
తమ్ముడు చేయి. రామాజీ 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 ప్లీజ్. అరే జరగండి సీను. ఓకే ఓకే సార్, మీరు ఒక్కరు రండి, మీరు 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 రండి బాయ్, మీరు ఎవరు రావద్దు.
ఒకటి ఈ ఊరే, ఈ ఊరే. పాంప్లెట్లి.
టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించిన మేనిఫెస్టోతో ప్రజల్లో మరింత ఆదరణ పెరుగుతుందని తాడికొండ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలియజేశారు. మంగళవారం రాత్రి ఫిరంగిపురం మండలంలోని గొల్లపాలెం, రేపూడి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఇల్లు నిర్మించేందుకే వారికి ఉచిత ఇసుక విధానం టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమల్లోకి వస్తుందని తెలిపారు. మహిళల్ని కలిసి 6 గ్యారంటీలను వివరించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కంచంలో నా కూడవుతూ కష్టంలో నా తోడవుతూ నిలిచాడయ్యో శ్రవణన్నే ఆప్తుడిగా నూరేళ్ళు. పడిలేచే కెరటంలా ఉదయించే సూర్యుడిలా మెలగాలంటూ నువ్వెప్పుడు జీవించెను జనగణమే.
ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలంలో గల కోతివానిపాలెం, బోడిపాలెం, రేటూరు, అప్పాపురం మరియు వట్టి చెరుకూరు మండలం వింజనంపాడు గ్రామాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొని గ్రామాల్లో పర్యటించారు మరియు కార్యకర్తలతో ముచ్చటించారు. స్థానికులు తెలిపిన పలు సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. జరగబోయే ఎన్నికల్లో అక్కడ జరగనున్న జగనన్నను ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకుమాను మండల మరియు వట్టి చెరుకూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే.
కృష్ణా జిల్లా గుడివాడలో రాష్ట్ర మాల సంక్షేమ సంఘం అధ్యక్షులు పొంగులేటి జయరాజు, రాజ్యసభ సభ్యులు లేళ్ల అయోధ్య రామిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అయోధ్య రామిరెడ్డి మాట్లాడారు. మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గాల్లో నిర్వహిస్తున్న రివ్యూలో భాగంగా గుడివాడ వచ్చామని, గుడివాడలో పార్టీ ఎంతో పటిష్టంగా ఉందని, ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకు కులమత వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారని తెలియజేశారు. భారీ మెజారిటీతో కొడాలి నాని గెలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు దుక్కిపాటి శశిభూషణ్, కొడాలి చిన్ని, పట్టణ అధ్యక్షులు గోర్ల శ్రీను, ఎస్ఎస్ఎల్ టౌన్ అధ్యక్షులు రేమల్లి నీలాకాంత్, పలువురు పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మచిలీపట్నం పార్లమెంటు రివ్యూ అంతా చేసుకుంటూ పార్టీ తరఫున గుడివాడ రావడం జరిగింది. గుడివాడలో మన పార్టీ ఎంతో పటిష్టంగా ఉంది. నానిగారి నాయకత్వం, జగన్ గారి ఆలోచనలు, ఈ రెండు కలుపుకొని ఇక్కడ చాలా చక్కగా పార్టీ నడుస్తూ ఉంది. సో ఇందులో మేము ముఖ్యంగా చూసింది ఏంటంటే, రేపు ఎన్నికలకి పార్టీని ఏ విధంగా సన్నద్ధం చేసుకుంటున్నాం, ఆ పరిస్థితి ఎట్లా ఉంది, అలాగే ఇక్కడ జాయినింగ్స్ కానివ్వండి, ఇంకా చేసే విధానాన్ని ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలనే దాని మీద కూడా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అలాగే టోటల్ సిస్టమ్ అంతా కూడాను ఏ విధంగా మేము కార్యోన్ముఖులను చేసుకోవాలనే దాని మీద కూడాను అందరం కూడాను ముఖ్య నాయకులు అందరం కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. చాలా చక్కగా ఉంది. మంచి మెజారిటీ తోటి ఈరోజు గుడివాడ నియోజకవర్గం నడుస్తూ ఉంది. ఎన్నికల్లో మంచిగా గెలుస్తామని చెప్పేసి మాకు కాన్ఫిడెన్స్ ఉంది. Thank you.